యమదీపము ఎప్పుడు వెలిగిస్తారు? యమదీపము యొక్క విశిష్టత ఏంటి? ధనత్రయోదశి రోజు అనగా దీపావళి పండుగకు ముందు రోజు ఈ ధన్వంతరి పూజ నిర్వర్తించుకునే రోజు మనము ఈ యమదీపాన్ని దక్షిణ వైపు జ్వాల వెలిగేటట్లుగా ఇంటి ముంగిట కానీ ఇంటి బయట కానీ వెలిగించేటువంటి సాంప్రదాయం ఉంది. ఎందుకు యమదీపాన్ని వెలిగిస్తారు అంటే ఈ దక్షిణ దిక్కు యమపాలకుడు అనగా మనకు అష్టదిక్పాలకుల్లో ఈ దక్షిణ దిక్పాలకుడు యముడు. అలాగే ఈ యముడికి ఎందుకు దక్షిణ దిక్కు వైపు మనము దీపాలు వెలిగేటట్టుగా ఈ యమదీపాన్ని ఏర్పాటు చేస్తున్నామంటే ఇది ధనత్రయోదశి అనగా ధన్వంతరి జయంతి గనక ఆరోగ్యం మనకు కావాలి అంటే మనకి ఏవైనా చిన్న చిన్న గండాలు కానీ ఆపదలు కానీ దోషాలు ఉంటే అవి తొలగిపోయి ఆ యముని యొక్క ఆశీస్సులతో మనము పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యాన్ని ఈ ధన్వంతరి జయంతి రోజు పొందాలి అన్న సదుద్దేశంతో ఈ యమదీప